మాటల మాంత్రికుడిగా పేరుగాంచినటువంటి trivikram srinivas దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం సినిమా తర్వాత ఇప్పుడు చాలామంది trivikram పెన్ను పాడైపోయిందా అని చెప్పి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అనుమానాలు ఇప్పుడు కొత్తగా వచ్చినవేం కాదు, కొత్తగా ఉత్పన్నమైనవి కాదు. అంతకుముందు కూడా అంటే అజ్ఞాతవాసి సినిమా తర్వాత కూడా ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి అనుమానాలు వ్యక్తం అవడం మనకు తెలుసు. ఇంకా అయిపోయింది trivikram పని అయిపోయింది, ఇంకా ఆయన మంచి సినిమాలు డైరెక్ట్ చేయలేడు అనే విమర్శలు అప్పుడు కూడా వచ్చాయి అజ్ఞాతవాసి సినిమా తర్వాత కూడా. అంటే జల్సా, అత్తారింటికి దారే తర్వాత ఖచ్చితంగా హ్యాట్రిక్ కొడతాడనే అంచనాల మధ్య వచ్చిన అజ్ఞాతవాసి ఆ అంచనాలని తలకిందులు చేయడంతో విపరీతంగా విమర్శలు వెల్లువెత్తాయి. అప్పుడు ఎలాగ వచ్చాయో అజ్ఞాతవాసికి ఏ స్థాయిలో విమర్శలు వచ్చాయో ఇప్పుడు గుంటూరు కారం కూడా అంతే స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. అయితే గుంటూరు కారం సినిమాని చూసిన వాళ్ళు చాలామంది బయట విమర్శిస్తున్నంతగా, బయట చెప్తున్నంతగా లేదు, సినిమా బాగుంది, మేమైతే ఎంజాయ్ చేసామని చాలామంది చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అంటే అంచనాలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ సినిమా కూడా అతడు కలేజా తర్వాత వచ్చిన సినిమా కావడంతో ఈ సినిమా మీద కూడా చాలా అంచనాలు ఏర్పడడం, ఆ అంచనాలకు తగ్గట్టుగా లేవని కొంతమంది ప్రచారం చేయడంతో ఇప్పుడు ఈ విమర్శలు, trivikram ఇంకా పని అయిపోయింది, trivikram పెన్ను పాడైపోయింది అని చెప్పి కొంతమంది విమర్శలు చేస్తున్నారు. కానీ నేనైతే అలా అనుకోను. అంటే ఈ సినిమాలో అతను రాసిన డైలాగులు కానీ లేకపోతే కథా కథనాలు బాగుండకపోవచ్చు, అది ఈ సినిమాకి మాత్రమే పరిమితం తప్ప ఇంక ఈ సినిమాతోటే అతను రిటైర్ అయిపోవాల్సిన ఇది అని చేస్తున్నంత విమర్శలతోటి నేను ఏకీభవించట్లేదు. అంటే ఈ సినిమాలో కొన్ని డైలాగులు నాకు కూడా నచ్చలేదు. ఉదాహరణకి మహేష్ బాబు లాంటి ఒక స్టార్ తోటి కొడితే పిల్ల ముందు ఉంచుకున్న దాన్ని పేరు చెప్పాలి, అటువంటి డైలాగులు నాకు కూడా ఏంటిది trivikram స్థాయి డై కాదు కదా ఇది, trivikram రాసే డైలాగులు ఇలాగ ఉండకూడదు కదా అని నాకు అనిపించింది. అది దట్టు మహేష్ బాబుతో ఆ డైలాగ్ చెప్పించడం, అది కొంచెం చాలామంది మహేష్ బాబు ఫ్యాన్స్కి చాలా ఇబ్బందిగా అనిపించింది. అలాగే ఆ పాటలో కుర్చీ మడత పెట్టి అనే పాటలో లాస్ట్లో పాట అయిపోయిన తర్వాత మహేష్ బాబు లుంగి లాగేసే సీన్ కూడా చాలామంది జీర్ణించుకోలేకపోయారు. అంటే అసలు గుంటూరు కారం సినిమా టైటిల్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచే ఈ సినిమాకి కొంత నెగిటివ్ ఇదైంది. అంటే ఫ్యాన్స్ ఏంటి మహేష్ బాబు లాంటి స్టార్కి గుంటూరు కారం టైటిల్ ఏంటని చెప్పి విమర్శలు మొదలయ్యాయి. అయితే ఏంటంటే గుంటూరు అంటే మహేష్ బాబు స్వస్థలం గుంటూరు జిల్లా, గుంటూరు దగ్గర ఇది కావడం వల్ల బ్యాక్డ్రాప్ గుంటూరు బ్యాక్డ్రాప్లో జరిగే స్టోరీ కావడం వల్ల దానికి గుంటూరు కారం అని పెట్టారు. సినిమా హిట్ అంటే ఇప్పుడు మా ప్రభాస్ సినిమాకి బాహుబలికి ముందు వచ్చిన సినిమా మిర్చి అని పెట్టారు. అలాగే గుంటూరు కారం అనే టైటిల్ తీసిపారేయదగ్గ టైటిల్ ఏం కాదు, కానీ ఆ విమర్శలు అంటే విమర్శలు అలా మొదలయ్యి అక్కడి నుంచి తమన్ మ్యూజిక్ బాగాలేదని చెప్పి, అలాగే కుర్చీ మడత పెట్టి ఆ పాట గురించి కానీ ఇలాగా విమర్శలు ఎక్కువ రావడం, ముందు నుంచి కూడా నెగిటివిటీ స్ప్రెడ్ అవ్వడంతో కర్ణుడి చావుకు కారణాలలాగా ఈ సినిమాకి కొంత మైనస్ అయినాయి. అలా అని చెప్పి ఈ సినిమాతోటే ఇంకా trivikram srinivas మళ్ళీ అంటే వెనకబడిపోయాడని చెప్పి అనుకోని అవసరం లేదు. ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు రానాతో నెక్స్ట్ ఆల్రెడీ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు హిరణ్యకశ్యప. ఆ సినిమాతో డెఫినెట్గా బ్లాక్ బస్టర్ కొడతాడని చెప్పి మనం అనుకోవచ్చు. trivikram srinivas డైలాగ్స్ తోటే సూపర్ డూపర్ హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అంటే అది నువ్వే కావాలి కావచ్చు, చిరునవ్వుతో, నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి, మన్మధుడు, ఈ సినిమాలు వేటికి ఆయన దర్శకుడు కాదు, ఓన్లీ డైలాగ్ రైటర్ మాత్రమే. ఈ సినిమాల్లో చిరునవ్వుతే చిరునవ్వుతో సినిమా తప్ప మిగతా సినిమాలన్నీ కూడా విజయ్ భాస్కర్ డైరెక్షన్లో వచ్చిన సినిమాలు. ఇవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఆ అంటే ఆ చిత్రాలు సాధించిన సంచలన విజయాల్లో త్రివిక్రమ్ రాసిన సంభాషణల్లో చాలా కీలక పాత్ర పోషించాయి. ఆ తర్వాత ఆయన నువ్వే నువ్వే చిత్రంతో డైరెక్టర్ అయ్యాడు. ఆ సినిమా కూడా అంటే బ్లాక్ బస్టర్ కాకపోయినా ఒక మంచి విజయాన్ని నమోదు చేసింది. డైరెక్టర్గా రాణించడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఈయనలో, మంచి డైరెక్టర్ ఉన్నాడు ఈయనలో అని చెప్పి పేరు వచ్చింది ఆ సినిమాతోటి. అందువల్లే నువ్వే నువ్వే సినిమా తర్వాత ఆయనకి మహేష్ బాబు డేట్స్ ఇవ్వడం, అది అతడు సినిమాగా రావడం మనకు తెలుసు. పవన్ కళ్యాణ్ తోటి ఫస్ట్ జల్సా, తర్వాత అత్తారింటికి దారేది, తర్వాత అజ్ఞాతవాసి. ఇందులో అజ్ఞాతవాసి ఫ్లాపు, అత్తారింటికి దారేది ఇండస్ట్రీ హిట్, జల్సా కూడా చాలా పెద్ద హిట్. అంటే ముఖ్యంగా ఖుషీ తర్వాత పవన్ కళ్యాణ్ నటి యాక్ట్ చేసిన సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి. ఖుషీ తర్వాత ఆయన హిట్ అంటే జల్సా అని చెప్పాలి. అందువల్ల జల్సా సినిమాతోటి త్రివిక్రమ్కి బాగా పేరు వచ్చింది. కానీ అజ్ఞాతవాసి సినిమా ఫ్లాప్ అవ్వడం వల్ల పవన్ కళ్యాణ్తో హ్యాట్రిక్ మిస్ అయ్యాడు ఆయన. అలాగే అల్లు అర్జున్తో కూడా మూడు సినిమాలు చేశాడు ఆయన. ఒకటి జులై, అల్లు అర్జున్కి మంచి మాస్ ఇమేజ్ని తీసుకొచ్చిన సినిమా అది. ఆ తర్వాత వచ్చిన son of Satyamurthy above average hit, above average లాగా చెప్పొచ్చు దాన్ని. తర్వాత వచ్చిన అలవైకుంఠపురంలో బ్లాక్ బస్టర్. కాబట్టి అల్లు అర్జున్తో కూడా ఆయన హ్యాట్రిక్ మిస్ అయ్యాడని మనం చెప్పొచ్చు. ఇక మహేష్ బాబుతో కూడా అతడు, ఖలేజా, గుంటూరు కారం. అంటే గుంటూరు కారం ఇప్పుడే మనం అది ఫ్లాప్ అని కానీ ఇదని మనం డిక్లేర్ చేయలేము. ఇప్పటికీ చాలా చోట్ల బ్రహ్మాండంగా, చాలా చోట్లని కాదు, విడుదలైన అన్ని కేంద్రాల్లో కూడా బ్రహ్మాండంగా ప్రదర్శింపబడుతుంది. చాలామంది చాలామంది మెచ్చుకుంటున్నారు కూడా, అరే మాకు సినిమా చాలా బాగా నచ్చింది, చాలా బాగుందని చెప్ చెప్తున్న వాళ్ళు కూడా మనం చాలామందిని చూస్తున్నాము. అంటే విపరీతమైన నెగిటివిటీ స్ప్రెడ్ అయిన తర్వాత చూసే వాళ్ళకి కొంత నచ్చడం అనేది సహజంగా జరిగినప్పటికి కూడా, అంటే మరీ విమర్శించినంతగా, అంటే ఇప్పుడు ఈ సినిమాని గుంటూరు కారం సినిమాని కొంతమంది గుంటూరు వాసి అని ఇలాగా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి విమర్శలు చేశారు. ఇంకా త్రివిక్రమ్ పని అయిపోయిందని చెప్పి చెప్పడం అన్నీ జరిగింది. అటువంటి టైంలో సినిమా చూసిన వాళ్ళు లేదు మాకు నచ్చిందని చెప్తుండడం వల్ల ఇప్పుడు మళ్ళీ కలెక్షన్లు పుంజుకుంటున్నాయని చెప్పి చెప్తున్నారు. ఏదైనా సరే మహేష్ బాబుతో తీసిన మూడు సినిమాల్లో అతడు సినిమా, ఆయన మురళీమోహన్ గారు ఇప్పటికీ ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా అతడు సినిమా కాస్ట్ ఫెయిల్యూర్, అప్పట్లో మాకు నష్టాన్ని మిగిల్చిందని ఆయన చెప్పడం మనం వింటూనే ఉంటాం. అలాగే కలేజా సినిమా కూడా బాగున్నప్పటికీ బా ఇప్పుడు చూసినా కూడా, ఇప్పుడు అతడు కానీ కలేజా సినిమాలు ఇప్పుడు టీవీల్లో యూట్యూబ్లో చూసినా కూడా మనం ఎంజాయ్ చేస్తాం. కానీ కమర్షియల్గా అప్పట్లో ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. కాబట్టి గుంటూరు కారం డెఫినెట్గా మహేష్ బాబు కెరీర్లో ఒక మైల్ స్టోన్ సినిమా లాగా ఉంటుందని చెప్పి అభిమానులందరూ ఆశించారు. ముఖ్యంగా రాజమౌళి సినిమా నెక్స్ట్ మహేష్ బాబు చేయేది చేయబోయేది రాజమౌళి సినిమా. అంటే ప్రభాస్తో బాహుబలి సినిమాకు ముందు ప్రభాస్ చేసినటువంటి మిర్చి ఎంత పెద్ద హిట్ అయిందో, ఇప్పుడు రాజమౌళితో చేయబోయే సినిమా ముందు మహేష్ బాబు చేసిన గుంటూరు కారం అంత పెద్ద హిట్ అవుతుందని చెప్పి చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్స్కి అందుకోవడంలో కొంత విఫలం కావడం వల్ల ఈ విమర్శలు వస్తున్నాయి. అయితే త్రివిక్రమ్ పెన్ను పాడైపోయింది, ఇంకా అతను అతని నుంచి మంచి డైలాగ్స్ కానీ లేకపోతే మంచి స్టోరీస్ కానీ రావడం కష్టం అనే మాటతోటి నేను వాదంతో నేను ఏకీభవించట్లేదు. ఆయన ఖచ్చితంగా మళ్ళీ ఒక అజ్ఞాతవాసి తర్వాత అరవింద సమేత, అలవైకుంఠపురం సినిమాలతో ఎలాగైతే బ్లాక్ బస్టర్స్ కొట్టాడో, ఈ సినిమా తర్వాత అతను మళ్ళీ బ్లాక్ బస్టర్స్ తోటి త్రివిక్రమ్ is back అని అనిపించుకుంటాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. అయితే ఈ మధ్యకాలంలో త్రివిక్రమ్ మీద వస్తున్న విమర్శలు ఏంటంటే, నేను అబ్జర్వ్ చేసిన చేసినంత వరకు ఆయన కేవలం డైరెక్టర్గా మాత్రమే కాకుండా సితారా నిర్మాణ సంస్థలో ఒక భాగస్వామిగా కూడా ఉండి, అలాగే కొన్ని ప్రాజెక్టులని ఆయన కీలక పాత్ర పోషిస్తుండడం, తెర వెనకాల కీలక పాత్ర పోషిస్తుండడం, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలు భీమ్లా నాయక్ కానీ బ్రో సినిమాలుగా ఆయన డైలాగ్ రైటర్గా ఉన్నాడు. అంటే ఒక పక్క గుంటూరు కారం సెట్స్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఆ సినిమాలకి డైలాగ్స్ రాయడం, అలాగే పవన్ కళ్యాణ్ చేసే సినిమాలు ఫైనలైజ్ చేయడంలో ఈయన కీలక పాత్ర పోషిస్తున్నాడనే ఒక ప్రచారం జరుగుతుండడం, అలాగే జనసేన జనసేన పార్టీకి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్కి సలహాలు సూచనలు ఇస్తున్నాడని చెప్పి కొంతమంది చెప్తున్నారు. వీటన్నిటి మధ్య ఈ సినిమా అంటే ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి ఉంటే ఈ విమర్శలు ఏవి వెలుగులోకి వచ్చేవి కాదు. ఈ సినిమా కొంచెం అంచనాలను అందుకోవడంలో విఫలం కావడం వల్ల ఇప్పుడు ఈ విమర్శలన్నీ వస్తున్నాయి. ఆయన బాగా బిజీగా ఉన్నాడు, వేరే వేరే ప్రాజెక్టులో కూడా ఆయన ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది, ప్రొడ్యూసర్గా కూడా ఆయన కొన్ని బాధ్యతలు తీసుకుంటున్నాడు కాబట్టి తను డైరెక్ట్ చేసే సినిమా మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టలేకపోతున్నాడు అని చెప్పి ఇప్పుడు కొంచెం విమర్శలు వస్తున్నాయి. అంటే ఏదైనా అంతేగా, సక్సెస్ వస్తే ఒకలాగా ఉంటుంది, ఫెయి ఫెయిల్యూర్ వస్తే ఒకలాగా ఉంటుంది. కాబట్టి సక్ సక్సెస్ అయితే అబ్బా ఇన్ని చేస్తూ కూడా ఇంత అద్భుతంగా ఈ సినిమాని చేశాడని చెప్పి ఆకాశానికి ఎత్తేవాళ్ళు. ఈ సినిమా కొంచెం అంచనాలు అందుకోవడంలో కొంచెం వెనకబడడం వల్ల ఈ విమర్శలన్నీ కూడా తెర మీదకి వస్తున్నాయి. ఆయన పవన్ కళ్యాణ్ సినిమాల్ని ఫైనలైజ్ చేయడంలో కూడా బిజీగా ఉంటున్నాడు. సితార సంస్థలు మీ వేరే ప్రాజెక్టులు ఫైనలైజ్ చేయడంలో, వేరే ప్రాజెక్టులను పట్టాలు ఎక్కించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నాడు. వీటన్నిటి మధ్య ఈ గుంటూరు కారం మీద సరిగా ఫోకస్ పెట్టలేకపోయాడు, మంచి మంచి పాటలు తీసుకోలేకపోయాడు, మహేష్ బాబు క్యారెక్టర్ని మీదే ఫోకస్ చేశాడు తప్ప మిగతా క్యారెక్టర్లని కరెక్ట్గా డిజైన్ చేయలేకపోయాడు అనే విమర్శలు ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఒక సినిమా హిట్ అయ్యి హిట్ అవ్వడానికి ఎన్ని కారణాలు ఉంటాయో హిట్ కాకపోవడానికి కూడా అన్ని కారణాలు ఉంటాయి. కాబట్టి ఈ సినిమాతోటే పవ త్రివిక్రమ్ శ్రీనివాస్ని జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా ఆయన ఈ సినిమా తర్వాత వచ్చే రానా హీరోగా తను డైరెక్ట్ చేయబోయే సినిమాతోటి మళ్ళీ అతను చాలా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్, అది కూడా హిరణ్యకశ్యప్ అనేది పాన్ ఇండియా సినిమా లాగా రాబోతుంది. రానాకున్న ఇమేజ్ బాహుబలి సినిమాలతోటి అతను పాన్ ఇండియా స్టార్ అయ్యాడు కాబట్టి కొంచెం నెగిటివ్ ఇది ఉన్న హిరణ్యకశ్యప క్యారెక్టర్ తోటి అతన్ని, అది కూడా ఫస్ట్ టైం trivikram srinivas ఒక పౌరాణిక సినిమాని డైరెక్ట్ చేయబోతున్నాడు కాబట్టి గ్రాఫిక్స్కి విపరీతమైనటువంటి అవకాశం ఉన్న సినిమా కాబట్టి అది ఖచ్చితంగా పెద్ద హిట్ అవుద్దని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా trivikram srinivas నుంచి కనీసం ఇంకో పది పదిహేను సినిమాలైనా ఆయన డైరెక్టర్గా కానీ వస్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను.